ఆ కనిపించే బిల్డింగే ఇప్పుడు మనం వెళ్ళే మ్యూజియం. చాలా బాగుంది. అక్కడ రోడ్డు మీద బడ్డీ కొట్టు. ఇదే మేము వెళ్ళిన మ్యూజియం. ఇది లైటింగ్ వల్ల వచ్చిన షేడ్స్. ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ వస్తువులన్నీ కూడా చాలా రివర్స్గా ఉంటాయి. మన ఫోటో దిగితే చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఇది ఫోటో ట్రిక్, చాలా కామెడీగా ఉంటుంది. జూమ్ చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. చేతి ఆర్ట్ మ్యాజిక్. ఇది మనం సైడ్స్ లైటింగ్ స్పాట్లో చాలా బాగుంటుంది. ఇది చూసే దానికన్నా కూడా అక్కడ ఉన్న అనుభూతి చాలా సూపర్. ఇది కూడా అట్ట పెయింటింగ్ మీద వేసిన డిజైన్స్. ఇవన్నీ కూడా మనం చేతితో చూస్తూ తిప్పుతూ వాటితో చూస్తుంటే రకరకాలుగా మారుతా డిజైన్స్ చాలా బాగుంటుంది. ఇది నేల మీద వేసిన ఆర్ట్. మన ఫోటో తీస్తే తర్వాత చాలా బాగుంది. విడిగా చూస్తానికి ఇంకా చాలా బాగుంది ఈ డిజైన్స్ కానీ. ఇది 17వ శతాబ్దంలోని గంట, చాలా బాగుంది. ఇది గోడ మీద రాసిన ఉట్టి పెయింటింగ్ చూడండి ఎలా ఉందో. ఇది అటువైపు ఒకరు ఇటువైపు నుంచుంటాం. దీని ఫోటో తీస్తే మనకి మనిషి రెండు రకాలుగా కనపడతాడు. ఫోటోల కన్నా కూడా విడిగా చాలా బాగుంది. ఈ 3D photos చాలా సూపర్ అండి. ఒకవైపు చూస్తే ఒక రకంగా, ఇంకోవైపు చూస్తే ఒక రకంగా ఉంటుంది. మనం తీసే దాంట్లో కన్నా కూడా విడిగా చూస్తే మటుకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మనం సెల్లో తీస్తున్నప్పుడు అంత క్వాలిటీగా అంత బాగా రాలేదు. అయినా ఏదో మీకు చూపెట్టాలని చెప్పి తీశాను. చూడండి, చాలా బాగుంది. 3D photos చాలా బాగుంటాయి. ఒకవైపు చూస్తే ఒక రకంగా, ఇంకోవైపు చూస్తే ఒక రకంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనం ఇట్లా నుంచు అని మనం ఫోటో దిగినప్పుడు ఎక్కడో పైన గాలిలో తేలుతున్నట్టు ఉంటుంది. చాలా బాగుంది. ఇక్కడ నుంచుంటే మనం 5-6 రకాలుగా కనపడతాం. చాలా బాగుంటుంది. ఇది 3D ఎఫెక్ట్స్తో మనకి చక్రాలు అయ్యి ఇవి కూడా బాగుంటాయి. ఇది వెనకాల ఉట్టి ఆర్టేనండి. ఆర్ట్ దగ్గర మనిషి నుంచుంటేనే చాలా డెప్త్ కూడా. మీరు చూస్తున్న ఫోటోలో ఒక యాంగిల్ నుంచి యావరేజ్గా ఇలా ఉంటుంది. ఇంకా ఇంకో యావరేజ్ నుంచి చూసినప్పుడు ఈ ఫోటో చూడండి, కుర్చీలో కూర్చున్నట్టు వాళ్ళు పక్కన నుంచున్నట్టు ఉంటుంది. చాలా బాగుంది.
ఎలా అయినా పెట్టచ్చు.
ఈ మ్యూజియంలో ఇదొకటి చాలా సూపర్ అండి. ఎంత బాగుంటుందంటే మనం ఒకవైపు నుంచి ఉంటే ఒక రకంగా, ఇంకో వైపు నుంచి ఉంటే ఇంకో రకంగా ఉంటుంది. మీరే గమనించండి ఎలా ఎంత సూపర్గా ఉంటుందో. ఇది మటుకు ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకూడదు. చాలా సూపర్గా ఉంటుంది.